మరికొద్ది నిమిషంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుందండి. భక్తులందరూ రావాల్సిందిగా కోరుచున్నాం.
అదే చూడు, అదే మృక్కుడు ఆనందమయము, అదే చూడు, అదే మృక్కుడు ఆనందమయము, అదిగో అల్లదివో శ్రీ హరివాసము. సకల సం
హరి ఓం ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. నమః శ్రీకృష్ణ.
బోయ్ లైట్ వెళ్తారు అస్సలు కనపడట్లేదు.
నీకు నిమ్మ జ్యోతులు ఇస్తామమ్మా. వస్తాం వస్తాం వస్తామమ్మా, నీ కొండకు మేమే వస్తామమ్మా. వస్తాం వస్తాం వస్తామమ్మా, నీ కొండ. పారాణి పాదాల బాలాకృతి గాయత్రి వేదాంత లీలా శృతి లోయి మహిలోన సిరులిచ్చు శ్రీలక్ష్మి వై సంగీత రాత్రి వెలుగైన శివశంకరి శ్రీచక్ర నిలయాన లలితాంబిక దురితాలు తొలగించు దుర్గాంబిక మహిషాదులను చీల్చు మంత్రానివై తరించు మార్గాల తంత్రానివై జై భద్ర.
జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఏమండి, వినాయకుడి జై వినిపించట్లేదు, అందరూ కబుర్లో పడిపోయారు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
మా దయచేసి ఇంకా మధ్య మధ్యలో లేచి నుంచుంటున్నారు. మీకు ఇచ్చే సామాగ్రి వారే తీసుకొచ్చి మీ దగ్గరికి టోకెన్ ఇచ్చి తీసుకుంటారు. దయచేసి కూర్చోవలసి.